Welcome to Indarapu Srinivasarao YouTube channel. ఈరోజు మనము తూర్పుగోదావరి జిల్లా కాల్వచర్లలో ఉన్నాము. ప్రస్తుతం ఇక్కడ ఈ రవి సోలార్ సొల్యూషన్స్ కంపెనీలో ఉన్నాము. దాట్ల రవికుమార్ గారితో ఉన్నాము. సో వీరు ఇక్కడ solar fencing అంటే different different types solar fencing అంటే ఒక ఎకరం నుండి మొదలుకొని మనకు ఎన్ని ఎకరాల వరకైనా సోలార్ ఫెన్సింగ్లు అనేది అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. వాటితో పాటు సోలార్ ఫెన్సింగ్తో పాటు సోలార్ లైట్లు, తర్వాత ఈ సోలార్ సీసీ కెమెరాలు కూడా అవైలబుల్ ఉన్నాయి. బట్ ఇక్కడ ఏంటంటే మెయిన్ ఏంటంటే వీళ్ళు డైరెక్ట్గా ఏదో సో అంటే సెల్లింగ్ కాకుండా వీళ్ళు మ్యానుఫ్యాక్చర్, ఇది కంపెనీ అంటే మీరు ఎక్కడైతే బయట తీసుకుంటున్నారో షాప్లో కానీ బయట ఎవరి దగ్గరైనా సోలార్ ఫెన్సింగ్లు కానీ కెమెరాలు కానీ తర్వాత సోలార్ లైట్ మొత్తం మ్యానుఫ్యాక్చర్ అనేది ఇక్కడ జరుగుతుంది. ప్రస్తుతం ఈ కంపెనీలో జరుగుతుంది. సో వీరిని ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ఏ విధంగా చేస్తున్నారు, వీరు ఎక్కడికి ఏ ప్లేస్లకు పంపిస్తున్నారు, వీరి యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా ఉంది, వీటి ధర ఏంది, రైతులకు ఇవి ఏ విధంగా ఉపయోగపడతాయి, సో రైతుల దగ్గర రైతులు వీరి దగ్గర నుండి తీసుకున్న తర్వాత వారికి ఎటువంటి సర్వీస్ ఇవ్వగలుగుతారు, ఇంకా రైతులకు అతి తక్కువ ధరలో లభ్యమయ్యే అవకాశం ఉంటుందా, ఈ పూర్తి వివరాలు రవి గారిని అడిగి మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ఇది మీ రవి ఈ solution company Ravi Ravi solar solution ఎప్పుడు సార్, ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేసిన, మీరు ఎప్పుడు పెట్టారు?
Ravi solar solutions ఇది రెండు వేల పదిహేనులో స్టార్ట్ చేసామండి. ఇది two thousand ఫిఫ్టీన్లో స్టార్ట్ చేసాం.
Two thousand fifteen, ఓహో, దాదాపు టెన్ దాదాపు ten years అయిపోయింది.
Ten years Above అయిందండి.
okay.
మేము ఫస్ట్ స్టార్టింగ్ మోడల్ నుంచి మాకు ముందు మాకు మా నా వ్యవసాయ కుటుంబం మాది. వ్యవసాయంలోని లోటుపాట్ల గురించి ఈ పంటను రక్షించుకోవడానికి ఒక పశువుల నుంచి కానీ కోతుల నుంచి కానీ అడవి పందుల నుంచి కానీ రక్షించుకోవడానికి మా పంటకే ఇబ్బంది అయ్యి solar system గురించి నేను ఎంక్వైరీ చేశాను.
ఎంక్వైరీ
అప్పుడు వేలల్లో ఉండేదండి, బాగా రైతు పెట్టుకోలేని స్థాయిలో ఉండేది. దాన్ని కాకుండా మనం ఓన్గా చేసి మన మన ఏరియా రైతులకు ఉపయోగపడుతుంది, మనకే ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేసామండి.
ఓకే, ఓన్ మీరు ప్రాబ్లం ఫేస్ చేసింది కాబట్టి ఈ వైపు రావడం జరిగింది.
ఓన్గా ఓన్గా చేశాను. ఫస్ట్ కొన్ని సిస్టమ్స్ బయట నుంచి తీసుకొచ్చాను నేను పది సంవత్సరాల క్రితం తీసుకొచ్చాను. చాలా ఇప్పుడు దానికి దానికి చాలా భారీ రేట్లు ఉండేయండి. దాని గురించి తీసుకొచ్చి దాని నుంచి లోటుపాట్లు చేసి నేను ఓన్గా ఏ టు జెడ్ కంప్లీట్గా మనమే చేయాలి. ఇది ఏదైనా వేరే ఓ ధర తక్కువ అవ్వచ్చు, రైతుకి ప్రాబ్లం ఏదైనా వచ్చినా వెంటనే మనం రెక్టిఫై చేసేయవచ్చండి.
మ్యానుఫ్యాక్చర్ అంటే మీరు ఓన్గా మ్యానుఫ్యాక్చర్ చేస్తే కొంత తక్కువ ధరలో ఇచ్చే అవకాశం.
అదే ఇప్పుడు మార్కెట్లో ఉన్న ఏంటంటే నార్త్ నుంచి వేరే స్టేట్ నుంచి తెచ్చి అమ్ముతారు వాళ్ళు. దాని రిపేర్ ఏంటో తెలియదు, దాని సిస్టమ్ పనిచేస్తే పనిచేస్తుంది, లేకపోతే లేదండి. రైతు వాళ్ళకి నాలెడ్జ్ లేదు, సెల్లర్స్ ఉంటారు. అలా కాకుండా మేము ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఏ టు జెడ్ సొల్యూషన్ మేము రైతులకు అందిస్తున్నాం అండి. ఇది
ఇప్పుడు మీరు ఇవి ఏవైతే ఉన్నాయో ఆ ఐటమ్స్ fencing కానీ ఇవన్నీ మీరు డైరెక్ట్ రైతులకు ఇస్తుంటారా, లేకుంటే ఏమైనా డీలర్స్కి ఇస్తారా, లేకుంటే ఏ విధంగా
ఇప్పుడు వరకు రైతులకి డైరెక్ట్ రైతులకే ఎక్కువ ఇచ్చామండి.
డైరెక్ట్ పంపిస్తారా రైతులకు?
డైరెక్ట్గా పంపిస్తాం. ఇంచుమించు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, ఒరిస్సా, కేరళ కూడా ఇచ్చామండి ఈ మధ్య రీసెంట్గా. ఇన్ని స్టేట్లకి వెళ్తాయండి మనం డైరెక్ట్ ఆన్ ఆన్లైన్లో పంపిస్తామండి.
డైరెక్ట్ పంపిస్తారా, ఆన్లైన్లో పంపిస్తారా, ఉమ్.
త్రూ ట్రాన్స్పోర్ట్ లే కార్గో ఏదంటే అది దానికి నీట్గా ప్యాక్ చేసి వాళ్ళకి పంపిస్తామండి.
ఉమ్.
ఇప్పుడు ఇదే కాకుండా మనం సోలార్ ఇది ఒక fencing కాకుండా ఇంకా మల్టిపుల్గా ఉపయోగపడాలి, ఇదే డివైస్ ఉపయోగపడాలని సిస్టమ్తో దీన్ని ఇప్పుడు రిమోట్ కంట్రోల్, ఇప్పుడు రిమో రిమోట్ కూడా దీనికి పెట్టామండి.
ఉమ్. కొత్త రిమోట్ ఉమ్.
ఆప్షనల్ అండి, రిమోట్ కావాలంటే రిమోట్తో వస్తాం, లేకపోతే లేదు లేకుండా చేస్తాం. రిమోట్తో పనిచేస్తే ఒకవేళ రిమోట్ ఇన్ కేస్ రిమోట్ చెడిపోయినా దీని బైపాస్ ఆప్షన్ ఇవ్వడం జరిగిందండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానికి బైపాస్లో పెట్టి నార్మల్గా రిమోట్ లేకుండానే పనిచేస్తుందండి ఇది. తర్వాత దీనికి మళ్ళీ ఇంకా రైతుకి పంటను రక్షించుకోవడం కంటే ఇప్పుడు సీసీ కెమెరా కూడా దీని బుల్ దీంతోనే సీసీ కెమెరా కూడా డిజైన్ చేసాం.
దీని
కావాలంటే ఇదన్నా ఆప్షనల్ అండి. రైతుకి ఏది కావాలంటే కష్ట ఏది అవసరం అయితే ముందు చెప్తే కస్టమైజ్డ్ డిజైన్ మనం ఓన్గా చేసేస్తామండి.
ఆప్షన్ అంతే, ఏది అవసరం అంటే అది.
ఇది
ప్రస్తుతం మీ దగ్గర ఇప్పుడు ఏమేమి ఉన్నాయి ఇప్పుడు ఈ కంపెనీలో ఏవి అవైలబుల్ ఉన్నాయి?
ఇప్పుడు solar fencing సిస్టమ్స్ ఉన్నాయండి, సో కంచె అండి, సోలార్ సీసీ కెమెరాస్ ఉన్నాయండి, Solar insect traps తయారు చేస్తున్నాం మనం.
ఒకటి సోలార్ చుట్టూ కంచె, అదొకటి, C C camera, okay. Solar light traps, insects, okay.
light traps అంటే Insect traps వేరే ఇప్పుడు లో క్వాలిటీ ఉన్న మార్కెట్లో అలా కాకుండా మినిమం పది సంవత్సరాలు పనిచేసేలాగా, అంటే రైతుకి చిన్న చిన్న సర్వీస్ సంవత్సరానికి సర్వీసు ఉంటుంది.
Okay.
సర్వీస్ కూడా మా దగ్గర పంపితే మేమే సర్వీస్ చేసి లైట్కి రెండు రెండు వందలు మూడు వందలు అవుతుంది సంవత్సరంగా సర్వీస్ ఛార్జ్ తీసుకుని మళ్ళీ వాళ్ళ రైతుకి పంపించడం జరుగుతుంది.
మళ్ళీ పంపించు, మళ్ళీ పంపించు. ఓకే.
ఇప్పుడు గత ఐదు సంవత్సరాల నుంచి కూడా రైతుకి ఏదైనా ప్రాబ్లం వస్తే పంపించినట్టు పక్కన పడేసేలా ఉండదండి. ఇది మన ఇదంతా ఓన్ ఇది గ్యాలనైజ్డ్ షీట్తో చేసిందండి. అంతని చిలుము పట్టదండి, రస్ట్ పట్టదు దీనికి. పది సంవత్సరాలు వర్షానికి పెట్టినా ఎక్కడ పెట్టినా అసలు పట్టదండి.
వర్షానికి ఏమైనా?
బాక్స్ పది నుంచి పదిహేను సంవత్సరాలు పనిచేద్దండి.
ఓకే.
అదే ఇప్పుడు మార్కెట్లో ఉన్న బాక్సులు అయితే అండి ఒక సంవత్సరం ఫస్ట్ నీట్గా ఉంటుందండి చూడడానికి, పౌడర్ కోటెడ్ బాక్సులు అయ్యి చూడడానికి నీట్గా ఉంటుంది. ఒక సంవత్సరం కింద తుప్పటి పోతాయండి అన్ని. ఇది మనది అలా ఉండదండి. ఎన్ని సంవత్సరాలన్నా మినిమం పది పది సంవత్సరాలు మినిమం పనిచేస్తుందండి బాక్స్.
టెన్ ఇయర్స్ వరకు క్వాలిటీగా బాగుంటుంది.
టెన్ ఇయర్స్ వరకు పనిచేస్తుంది. ఇందులో వాడే కాంపోనెంట్స్ అవి కూడా మనం జనరల్ గ్రేడ్ కాకుండా కొంచెం క్వాలిటీ కాంపోనెంట్స్ వాడడం వల్ల ఇందులో పీసీబీలో బోర్డులు ఇవేనండి, అవి రిపేర్ రాకుండా అండి.
అంటే బ్యాటరీ ఇంటర్నల్గా బోర్డ్స్ రిపేర్ రాకుండా.
రేట్ తక్కువ ఉంటే జనరల్ కాంపోనెంట్స్ వాడతారండి. మనది కొంచెం రేట్ ఎక్కువ ఉన్నా క్వాలిటీ బాగుంటుందండి, మన్నిక బాగుంటుంది. అదే
అయితే ఇప్పుడు మీరు రైతులకు ఇస్తున్నారు సార్, డైరెక్ట్ రైతులకు పంపిస్తున్నారు. ఎవరైనా ఓన్గా బిజినెస్ మాదిరిగా చేసుకోవాలి మీ దగ్గర తీసుకొని అంటే ఆ విధంగా కూడా
ఇప్పుడు రీసెంట్గానే బిజినెస్ రీసెంట్గానే బిజినెస్ మోడల్ చాలామంది రెండు స్టేట్ల నుంచి చాలామంది అడుగుతున్నారండి. రీసెంట్గా ఇప్పుడు ఈసారి డీలర్స్ కూడా ఇస్తామండి మనం.
స్టా ఆ విధంగా కూడా స్టార్ట్ చేస్తారు
రీసెంట్గా డీలర్స్ కూడా ఇస్తాం. డీలర్స్ కూడా వాళ్ళకి మార్జిన్ ఉండేలాగా వాళ్ళకి కూడా చేస్తాం.
వాళ్ళకి. అయితే ఇప్పుడు మీ దగ్గర ఉన్నవి అంటే ఇప్పుడు solar fencing రకాలు ఉంటాయి, ఒక ఎకరం నుండి మొదలు పెట్టుకుని ఎన్ని రకాలు ఎన్ని ఎకరాలకు ఉపయోగపడతాయి?
ఎకరం నుంచి ఐదు ఎకరాల వరకు ఉపయోగపడేది అయితే స్టార్టింగ్ తొమ్మిది వేలు ఉంటుందండి.
తొమ్మిది.
అంటే కాస్ట్లీ ఎక్సైడ్ బ్యాటరీ వేస్తే ఇదంతా ఇదండి క్వాలిటీ క్వాలిటీ కాంపోనెంట్స్ వేస్తే అండి ఇది ఒక మోడల్ అండి.
ఏది సార్ ఇదే? ఓకే.
ఇందులో అలారం ఉండదండి. దీనికి ఇందులో అలారం కావాలంటే ఇంచుమించు అలారం రిమోట్ కావాలంటే పదివేలు అవుద్దండి దీనికి.
ఓకే.
ఇది ఇదే సేమ్ సిస్టమ్ అండి. ఇదో మోడల్ అదొక మోడల్ అండి.
ఓకే. అంటే మనకి ఇది ఎన్ని ఎకరాల వరకు వస్తుంది?
ఇది ఈ మనం వేసుకునే వైర్లను బట్టి ఉంటుందండి. ఇప్పుడు పది వరుసలు వేసుకున్నాం అనుకోండి fencing కంచి ఐదు ఐదు ఎకరాల వరకు పనిచేస్తుందండి.
ఎన్ని వరుసలు వేసుకుంటే?
పది వరుసలు అండి, ఐదు ఎకరాల వరకు పనిచేద్దండి.
పది వరుసలు వేసుకుంటే ఐదు ఎకరాలు, లేదా ఐదు ఐదు వరుసలు వేసుకుంటే పది ఎకరాలు,
ఐదు వరుసలు వేసుకుంటే పది ఎకరాల వరకు పనిచేద్దండి. కొంతమంది అడవి పందులకి అయితే రెండు వరుసలు వేసుకుంటారండి.
రెండు మూడు వరుసలు సరే
రెండు మూడు వరుసలు వేసుకుంటే ఇరవై ఐదు ఎకరా ఇరవై ఎకరాల వరకు పనిచేస్తుందండి.
ఇరవై ఎకరాలు. ఇది దీని కాస్ట్ అప్రాక్సిమేట్ ఎంత?
అప్రాక్సిమేట్లీ తొమ్మిది వేలు అండి ఇది.
అది అంత కొద్దిగా అటు ఇటు ఉంటుంది టైం బట్టి, మొత్తానికి నైన్ థౌసండ్ అప్రాక్సిమేట్.
అదే అండి, నైన్ థౌజండ్ అండి ఇది.
మీరు ట్రాన్స్పోర్ట్లో పంపిస్తారు, ఈ స్టాండ్ కూడా పంపిస్తారా?
ట్రాన్స్పోర్ట్. ఈ స్టాండ్ కింద స్టాండ్ ఉంటుందండి, ఈ రాడ్ ఉంటుందండి. కింద ఇక్కడ మేము పెట్టుకున్నాం ఉంటుందండి, భూమిలో పాతుకోవాలండి అది.
అంతే అంతే. ఇది ఒక రాడ్ పంపిస్తారు, రాడ్ పంపిస్తే వాళ్ళు పెట్టుకోవాలి.
రాడ్ పంపిస్తామండి అది. దాని తర్వాత మోడల్ ఇదండి. ఇది ఐదు నుంచి పది ఎకరాల వరకు పనిచేస్తాను. పది వరుసలు వేసుకుంటానండి ఇది.
పది వరుసలు వేసుకో, లేదా ఐదు వరుసలు అయితే ట్వంటీ ఎకర్స్ వరకు, ఇరవై ఎకరాలు
ఐదు వరుసలు వేసి ఇరవై ఎకరాలు పనిచేద్దండి. దీని తర్వాత మోడల్ ఇదండి, ఇరవై ఐదు ఎకరాల వరకు పనిచేద్దండి పది వరుసలు వేసుకుంటాను.
పది వరుసలు, లేదంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఏకర్స్ ఐదు వరుసలు అయితే మూడు నాలుగు.
ఫిఫ్టీ మూడు వరుసలు వేసు మూడు వరుసలు వేసుకుంటే వంద ఎకరాలు పనిచేద్దండి.
ఓకే. ఇప్పుడు ఈ దాని ఇప్పుడు ఇది నైన్ టు టెన్ థౌసండ్, అది ఎంత సార్?
అదే
అది థర్టీ అప్రాక్సిమేట్.
థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి ఇది. ఇది పది ఇది ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి ఇది.
ఇప్పుడు ఈ ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే మనకు అది CC camera, అది అది వేరే ఆప్షన్, అవసరం ఉంటే
సీసీ కెమెరా ఆప్షనల్ అండి ఇది. ఆ సీసీ కెమెరా కావాలంటే ఇంకో నాలుగు వేలు పెడితే సీసీ కెమెరా కూడా వచ్చేస్తుందండి.
వచ్చేస్తుంది.
దీనికే పెట్టుకోవచ్చండి.
దీనికి మనం అటాచ్ చేసుకుంటే ఇప్పుడు ఈ
దీ దీనికే ఇక్కడ జాక్ ఇచ్చామండి. ఈ జాక్లు ఇచ్చేస్తాం, ఇచ్చేస్తే పనిచేస్తుంది.
ఇప్పుడు అది ఆ సీసీ కెమెరా ఎంత సార్? అంటే విడిగా ఎవరికన్నా ఇప్పుడు సీసీ కెమెరా కావాలంటే మీరు
సీసీ కెమెరా కావాలంటే ఏదో సోలార్ సెటప్ కాకుండా అంటే మూడు వేలు చిల్లర పడుతుంది సార్ కెమెరా అది, అంతే.
సీసీ కెమెరా ఇది ఎంతవరకు కవర్ చేస్తారు సార్? ఎన్ని ఎకరాల వరకు?
అది ఇంచుమించు ఒక ఐదు ఎకరాల పొలం కవర్ చేస్తుందండి.
అంటే ఇప్పుడు రౌండ్ చుట్టూ కవర్ చేస్తా
చేస్తాను. త్రీ సిక్స్టీ డిగ్రీస్ రొటేట్ అవుద్దండి, తిరుగుద్ది.
ఆటోమేటిక్ తిరుగుతుందా అది? మరి దాని ఛార్జింగ్ అంతా సోలార్ అదేనా?
ఛార్జింగ్ అంతా దీనికి దీన్ని దీని నుంచే తీసుకుంటుందండి ఇంకా.
ఈ సోలార్ దీని నుండి ఇప్పుడు అది సపరేట్గా తీసుకుంటే ఇది అవసరం లేకుంటే దానికి ప్యానల్ వేరే ఇస్తారా మీరు?
అవునండి అవును. దాని ప్యానల్ వేరే ఇస్తే కెమెరా మళ్ళీ అది మొత్తం ప్యానల్ కెమెరా బ్యాటరీ అన్ని కావాలంటే అది నైన్ థౌజండ్ అండి సీసీ కెమెరా.
ఓన్లీ నేను అనేది ఏంటంటే ఇప్పుడు మనకు solar fencing అవసరం లేదు, మనకు ఆల్రెడీ fencing ఉంది, ఓన్లీ కెమెరా సీసీ కెమెరా కావాలి.
ఆ కెమెరా ఉన్నాయండి.
ఆ ప్యానల్ ప్లస్ సీసీ కెమెరా అంతా కలిపి ఎంత అవుతుంది?
నైన్ థౌజండ్ ప్యానల్ కెమెరా బ్యాటరీ అన్నీ కలిపి పోలాలు పెట్టుకోవాలండి, నైన్ థౌజండ్ అండి అది.
నైన్ థౌజండ్. అది మనకు ఎప్పటి వరకు మనకు మంచి వర్క్ చేసే అవకాశం ఉంటుంది?
అది వారంటీ సంవత్సరం వారంటీ అండి.
ఏమన్నా గ్యారంటీ ఇస్తారా? గ్యారంటీ
అది పనిచేస్తుందండి నాలుగైదు సంవత్సరాలు పనిచేస్తుందండి.
ఈజీగా నాలుగైదు సంవత్సరాలు, ఒక వన్ ఇయర్ అయితే ఇస్తారు మీరు.
వన్ ఇయర్ వార వారంటీ చేస్తామండి.
వన్ ఇయర్ లోపు ఏదన్నా అయినా మళ్ళీ వన్ ఇయర్ తర్వాత అయినా ఏదైనా ఇబ్బంది ఏదైనా వచ్చింది అనుకోండి సర్వీస్ చేస్తారు మీరు ఏదో కొంత
ఎప్పుడన్నా సర్వీస్ చేస్తామండి. సర్వీస్ మా దగ్గరే కాకుండా ఆన్లైన్లో కొనుక్కున్న అన్నీ కూడా మేము సర్వీసులు చేస్తున్నామండి ఇప్పుడు.
ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళు కూడా మీ దగ్గర పంపిస్తారు, పంపిస్తే మీరు సర్వీస్ చేస్తారు, కొంత ఛార్జెస్ తీస్తారు.
తీసు తీసుకున్న వాళ్ళు కూడా చేస్తారు చేస్తామండి.
అయితే ఇప్పుడు ఈ కెమెరా రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది సార్? సీసీ కెమెరా చాలా వరకు
రైతులకి ఇప్పుడు పంటలకు అన్ని పంటలకి కూడా ప్రతి రైతుకి పొలంలో నిత్యావసరం అయిపోయిందండి కెమెరా కూడా. ఏమైంది మన పొలంలోకి వెళ్ళడం, గతంలో అయితే రైతులందరూ పొలంలో ఉండేవారు రాత్రి పగలు. ఇప్పుడు అది లేదండి, రైతులందరూ పొలాల్లో ఎవరు ఉండట్లేదు, మేము ఉండేవాళ్ళం ఉండట్లేదండి ఇప్పుడు.
అవును అవును అవును.
ఆ సీసీ కెమెరా పెట్టి నిరంతరం పర్యవేక్షణ పర్యవేక్షణ చేస్తూ ఉంటుందండి. అది సెక్యూరిటీ పంటకటి మన వ్యవసాయ పరికరాలకు అన్నిటి కూడా చాలా సెక్యూరిటీ. మధ్య ట్రాన్స్ఫార్మర్ దొంగలు, మోటార్ దొంగలు, వైర్లు కోసి దొంగలు వీళ్ళందరూ చాలా ఎక్కువగా ఉన్నారండి.
మోటారు
దీన్ని దాని నుంచి అధిగమించడానికి ఇది చక్కని పరిష్కారం అండి ఇది.
అది బాగా అంటే ఇమీడియట్ క్యాచ్ చేస్తుంది.
క్యాచ్ చేస్తా నైట్ పని చేద్దాం, క్యాచ్ చేసి అక్కడ మనిషి ఆబ్జెక్ట్ వచ్చినట్టే మనకు చేసి మనకు సెల్కి ఫోటో పంపుద్దండి.
అంటే మనకు నైట్ నైట్ ఆహా! ఫోటో. ఇప్పుడు దాన్ని మనం ఏమన్నా మెమరీ కార్డ్ ఇది చేసుకోవాలా?
మన మెమరీ కార్డు పెట్టుకోవాలి, సిమ్ వేసుకోవాలండి అందులో.
అందులో సిమ్ వేసుకోవాలి.
సిమ్ వేసుకోవాలండి.
సిమ్ వేసుకుంటే మన మొబైల్లో
మన మొబైల్లో యాప్ డౌన్లోడ్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఆటో ఆటోమేటిక్గా
ఆటోమేటిక్ మన మొబైల్లో కనబడుతుంది. అందులో సిమ్ ఉంటుంది కాబట్టి మన మొబైల్లో కనెక్ట్ అవుతుంది.
కనెక్ట్ అవుద్దండి.
ఓకే. ఆ విధంగా కూడా చాలా ఉపయోగపడతాయి.
తర్వాత మేము ఇంకొక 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 చేస్తున్నాం మేము. ఇది నిరుద్యోగ యువత ఉంటారు చాలామంది, దానికి ఏమన్నా దీని ఈ ఈ రంగంలో ఆసక్తి ఉంటే వాళ్ళకి తీసుకొచ్చి మేము ఇక్కడ మేము ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ స్వయం ఉపాధి వాళ్ళు కల్పించడానికి వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి రా మెటీరియల్ ఇచ్చి వాళ్ళే ఓన్గా డిజైన్ చేసుకునే సిస్టమ్ కూడా మేము రీసెంట్గానే పెట్టామండి.
ఓకే. హ్మ్. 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 కల్పిస్తుంది.
ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే ముందు మాకు కాల్ చేసి వస్తే దీని ట్రైనింగ్ అంతా ఇస్తామండి మేము.
హ్మ్.
అంటే మనం చేయలేం కదా అంతా, ఇది చేయలేం.
అవును.
వాళ్ళకి ఎవరికన్నా కావాలంటే నిరుద్యోగులు యువతాళ్ళు ఉంటే దీన్ని మార్కెట్ చేసుకోవచ్చు, దీన్ని ఎక్కడన్నా చేసుకోవచ్చు.
చేసుకో వాళ్ళ ప్లేస్‌లో ఎక్కడైనా చేసుకోవచ్చు.
వాళ్ళ ప్లేస్ దగ్గర ట్రైనింగ్ ఇస్తాం మేము, ఫ్రీ ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తాం.
ఎప్పటి వరకు ఉంటుంది? అంటే ఎన్ని నెలల ట్రైనింగ్ ఉంటుంది?
వన్ వీక్ ట్రైనింగ్ ఇస్తాం. దీన్ని మ్యానుఫ్యా వన్ వీక్ సరి సరిపోతుంది.
ఎంత? వన్ వన్ వీక్ సరిపోద్దా? వన్ వీక్ ట్రైనింగ్ తీసుకొని వాళ్ళు సొంతగా యూనిట్ అక్కడ పెట్టుకొని చేసుకోవచ్చు.
ట్రై పెట్టుకొని వాళ్ళే ఓన్గా చేసుకోవచ్చు చేసుకోవచ్చు అండి.
ఓన్‌గా చేసుకున్నాం.
అలా అలా ఆ విధంగా కూడా దీన్ని విస్తరించాలి, రైతులకు ఉపయోగపడాలి.
ఆ విధంగా కూడా.
రైతులకు ఇంకా చేరుకోవాలంటే అనేది ఎక్కువ ఉండాలి, ఎక్కువ మంది ఉండాలి మనం.
హ్మ్. ఎ ఎక్కువ మంది ఉంటే రైతులకు రీచ్ ఎక్కువ అవుతది.
అదే రైతులకు రీచ్ అవుద్ది, రైతులకి రీచ్ అవుద్ది, రైతులకు ఉపయోగపడుద్దండి.
మీరు ఒక్కరే మొత్తం చేయాలంటే చేయలేరు చేయగలరు. ఆ!
ఇంకా ఎంత తక్కువ అయితే రైతుకి రైతుకి ఎంత తక్కువ బడ్జెట్ ఉంటే అంత లాభం అండి. ఎంత వచ్చి పంట కాస్ట్ తక్కువ, పెట్టుబడి ఎక్కువైపోతుంది మీకు.
ఓహ్! అవును.
అది లేకుండా అలా చేయడానికి అది కూడా మేము ప్లాన్ చేసామండి. ఎవరిని ఉంటే మాకు ఫోన్ చేసి మేము బ్యాచ్ అయ్యాక మేము చెప్తాం.
హ్మ్.
నలుగురు ఐదుగురు బ్యాచ్ అయ్యాక మేము తీసుకొచ్చి ఇక్కడికి అకా అకామిడేషన్ ఫ్రీ అకామిడేషన్ ఇచ్చి అక్కడ ఫ్రీ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి రా మెటీరియల్ అది కూడా మేము ఇచ్చి చేస్తాం, హెల్ప్ చేస్తాం.
వచ్చి నలుగురు ఐదుగురు ఒకటేసారి. ఓహ్! సూపర్. ఇచ్చి హెల్ప్ చేస్తారు. ఇప్పుడు ఇది మనకు ఒక ఎకరం నుండి యాభై ఎకరాల వరకు ఇప్పుడు మీ దగ్గర ఉన్న solar fencing యూజ్ అవుతాయి మనం.
అవునండి, అవునండి, అవును.
దాదాపు ఎంత స్టార్టింగ్ తొమ్మిది వేల నుండి పదిహేను వేల ఐదు వందల వరకు ఫైనల్.
తొమ్మిది వేల నుంచి పదిహేను వేల ఐదు వందల వరకు
ఎన్ని యాభై ఎకరాలు ఉన్నా పదిహేను
ఇంకా తక్కువలో కావాలన్నా చేయొచ్చండి, ఉపయోగపడదు రైతుకి.
క్వాలిటీ కొద్దిగా ఇబ్బంది పెట్టిన డబ్బులు క్వాలిటీ.
పెట్టిన డబ్బులు వేస్ట్ అయిపోద్దండి. ఇంకా ఐదు వేలు ఆరు వేలకు కూడా మనం చేసేవచ్చు, ఆ రైతుకు ఉపయోగపడదండి అది.
ఓకే. ఓకే. అవును.
కొన్ని పది కాలాల పాటు మనాలంటే ఈ క్వాలిటీలో ఉండాలండి.
ఓకే.
రైతుకు ఉపయోగపడాలి కదండి. ఏదో మార్కెట్లో తక్కువ ధరకు వచ్చిందని చేసామనుకోండి వాళ్ళకి ఉపయోగపడదు.
అవును. ఉపయోగపడదు మళ్ళీ ఇబ్బంది.
అదండి అదండి.
ఇప్పుడు ఇది ఇది ఒకటి బో మీరు ప్యానల్ ఇస్తారు. ఇది మనకు బాక్స్ ఒకటి,
ప్యానల్ ఇస్తాం, బాక్సు, ఇది బ్యాటరీ.
బ్యాటరీ.
బ్యాటరీ ఇక్కడ కావాలంటే ఇవ్వచ్చు, లేదా లోకల్లోనే కొనుక్కోవచ్చు అండి. బ్యాటరీ బ్యాటరీ కెపాసిటీ ఇది అందులో ట్వెల్వ్ ఏహెచ్ బ్యాటరీ ఉంటుందండి, ఇందులో ట్వంటీ సిక్స్ ఏహెచ్ ఉంటుందండి, ఇందులో ఫార్టీ టూ ఉంటుందండి.
ఎంత ఉంటుంది సార్ బ్యాటరీ? దాని కెపాసిటీ ఎంత ఉంటుంది? చాలా మంది అడుగుతారు. ఎంత?
ఈ ఫార్టీ టూ ఏహెచ్ బ్యాటరీ, ఈ బ్యాటరీ అయితే ఐదు వేలు ఉంటుందండి.
Forty two.
ఇది లోకల్లో కొనేసుకోవచ్చు బ్యాటరీ కావాలంటే.
Okay okay.
బ్యాటరీ బ్యాటరీ వన్ ఇయర్ వరకు మేము ఫుల్ వారంటీ
ఒకవేళ ఏమైనా ఇబ్బంది అయితే జనరల్గా వన్ ఇయర్ వరకు ఇది ఎప్పటి వరకు గ్యారంటీ ఇస్తారు? ఏ బ్యాటరీ ఏది పోయినా మీరు ఇచ్చేస్తారు.
చేస్తామండి.
ఓకే ఓకే. తర్వాత ఏమన్నా వస్తే మీరు లోకల్ జనరల్గా రావు.
మ్యాక్సిమం ఇప్పుడు వరకు రాలేదు సార్ అసలు, వన్ పర్సెంట్ కూడా వన్ పర్సెంట్ కూడా రావండి.
అవునవును, నేను కూడా చాలా వరకు చూసిన solar fencing ఫీల్డ్ చూసిన నైంటీ పర్సెంట్ కంప్లైంట్ రావు.
రావండి.
ఎవరైతే తీసుకునేటప్పుడు అడుగుతారు సార్ ఏమైనా ఇబ్బంది అయితే ఎట్లా అని అడుగుతారు, కానీ మళ్ళీ ఒక్క కంప్లైంట్ కూడా నైంటీ నైన్ పర్సెంట్ రాదు, ఎక్కడో వన్ టూ పర్సెంట్.
అవునండి అవునండి.
Okay.
మన ఆ ఏపీఎస్ ఆంధ్ర అంతా ఏపీఎస్ఆర్టీసీ అని, తెలంగాణ టీఎస్ఆర్టీసీ కార్గో ఉందండి రాజమండ్రి మాకు.
Cargo కార్గోతో టూ డేస్లో
ఇంకా క- వేరే అదర్ స్టేట్స్ అంటే మేము విఆర్ఎల్ ట్రాన్స్పోర్ట్గా చేస్తామండి.
అయితే ఇప్పుడు ఈ సిస్టమ్ కాకుండా రైతుకు ఒక వైర్ అవసరం ఉంటుంది, ఆ పోల్స్ ఏమైనా కట్టె కానీ మనకు ఐరన్ కానీ పోల్స్ అవసరం ఉంటుంది, అంతే కదా.
ఆ, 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 అవునండి. ఆ, అంతేనండి అంతే.
ఇప్పుడు ఇది తీసుకున్న తర్వాత కొత్తగా వారికి solar fencing తెలియదు, ఏం తెలియదు, కొత్తగా ఏదో మా ఎక్కడో మారుమూల ప్రాంతంలో విలేజ్లో రైతు ఉంటాడు, కావాలి ఆన్లైన్లో మీకు డబ్బులు పంపిస్తే మీరు పంపిస్తారు.
ఆ, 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 ఆ.
వాళ్ళ సందేహం ఏంటంటే ఇది ఎట్లా ఫిట్ చేసుకోవడం మాకు తెలియదు కదా అని.
ఫిట్ చేసేది కూడా మేము వీడియోలు తయారు చేసాము, సిం సింపుల్గా వీడియోలు చేసామండి.
ఆ వీడియోలు ఉన్నాయి సార్, ఆ వీడియో చూసుకుంటే రైతు ఫిట్ చేసుకోవచ్చా?
ఆ వీడియో వీడియో రైతుకి పంపిస్తామండి. ఆ, వి- ఆ, వీడియో చూసుకుంటే రైతు చేసుకోవచ్చు. లేకపోతే మన ఆఫీస్ స్టాఫ్కి నెంబర్ ఉంటుంది, వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు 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 ఆ, వాళ్ళు గైడ్ చేస్తారండి.
కాల్ చేసినా వాళ్ళు కొద్దిగా వీడియో కాల్లో కూడా హెల్ప్ చేస్తారు, హెల్ప్ చేస్తారు, ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఆ, చేస్తారు. ఎటు ఎటు రైతుకి ఎటువంటి ఇబ్బంది ఉండదు సార్.
ఒకసారి మీరు సోలార్ ఫెన్స్ పంపించిండ్రు, మీరు డబ్బులు పంపించిండ్రు, మీరు వాళ్ళకి పంపి తర్వాత మళ్ళీ
అసలు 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 ఇబ్బంది ఉండదండి. మన దగ్గర కొనకపోయినా వేరే ప్రాబ్లం ఉన్నా మేము బోర్డు చే- నిరంతరం రెక్టిఫై చేస్తూనే ఉంటామండి.
కంపల్సరీ అటాచ్ ఉంటారు.
వేరే వాళ్ళు ఎవరో మిషన్ అమ్మేసి ఫోన్ లిఫ్ట్ చేయరు.
అదే ఇప్పుడు సార్ ఫోన్ చేసి లిఫ్ట్ చేస్తలేరు, అటువంటి ఇబ్బంది ఉండదు కదా.
ఆ, ఆ, లిఫ్ట్ చేయరండి. మేము అది అలా ఉండదు. ఎప్పుడు కూడా నిరంతరం డే టైంలో, మన రాత్రి పది తర్వాత మనకి ప్రైవసీ ఇబ్బంది ఉండదు. డే టైంలో నిరంతరం ఫోన్ లిఫ్ట్ చేస్తామండి.
ఫోన్ లిఫ్ట్ చేస్తారు. ఈ solar fencing మెయిన్ యూజ్ దేనికి అవుతుంది సార్? ఇప్పుడు జనరల్గా అడవి పందులకు, పశువులకు,
అడవి పందులకండి ఇప్పుడు కోతులు మా ఏరియా అంటే ఎక్కువ కోతులు బెడద ఎక్కువ ఉందండి.
కోతులకు యూజ్ అవుతుందా?
ఆ, కోతులకి మా ఏరియా అంతా కోతులకి బెడద ఎక్కువ అండి.
ఓహోహో,
అడవి పందులు యూజ్ అవుద్దండి, పశువులకి యూజ్ అవుద్ది, పశువులు రాకుండా అన్న.
ఓకే. అది మన కోతులు అంటే పైన చెట్ల నుండి డైరెక్ట్ ఫీల్డ్లో దూకుతాయి కదా, చెట్లు కొద్దిగా దూరం ఉండాలి, కొంచెం దూరం ఉంటే ఇబ్బంది ఉండదు.
ఆ, ఆ, అంటే పక్కన చెట్లు కొంచెం ట్రిమ్ చేసుకో, ఆ, దూరం ఉండాలండి. దూరం ఉంటే అన్నిటికీ ఉపయోగపడుతుంది.
కోతులు కూడా కంట్రోల్ అవుతాయి, ఇబ్బంది లేదు.
ఆ, కో- కోతుల కోసం ఎక్కువ సార్ ఇక్కడ ఇది. ఆ, కోతులు ఆ, అదే ఇబ్బంది అండి ఇక్కడ.
ఆహా, ఇక్కడ మీకు అదే ఇబ్బంది ఉంది. ఇప్పుడు వరంగల్ కొన్ని ప్లేసులలో అసలు ఈ కూరగాయలు అనేటివి వదిలివేసిండ్రు, ఎందుకంటే మెయిన్ కోతుల వల్ల.
ఆ, ఆ, వదిలేసారు. ఆ, కోతుల వల్ల కోతుల వల్ల ఇదేంటంటే పంటలు వేయట్లేదు చాలామంది.
సో కోతులకు కూడా ఇది మంచి ఎక్స్ప్లాయిట్ చేయగలుగుతుంది. పంటలు వదిలివేసిండ్రు అసలు ల్యాండ్స్ను అదే విధంగా, ఎందుకంటే కోతులున్నాయి సార్, ఆ ఇబ్బందితోనే మేము చేస్తలేమంటున్నారు చాలా
వదిలే వదిలే అ- వదిలే ఆ, ఆ, ఇబ్బంది. దీని నుంచి ఇంచుమించు నైంటీ పర్సెంట్ రెక్టిఫై అయిపోద్ది సార్ దీనివల్ల.
కో కోతుల ద్వారా.
హండ్రెడ్ పర్సెంట్ అంటే మనం రైతు చేసుకోలేడు కానండి, నైంటీ పర్సెంట్ కంట్రోల్ అవుద్దండి ఇది.
అవునవును. ఇప్పుడు ఎక్కడెక్కడికి పంపించింది సార్ మీ గత?
ఎక్కువ సార్ మనకి ఆంధ్ర అంతా తెలంగాణ పంపించాం, కర్ణాటక పంపించాం, ఒరిస్సా పంపించాం, రీసెంట్గా కేరళ కూడా పంపించాం.
ఓకే. ఇంకా సార్ ఇంకేమైనా చెప్తారా మీరు మెయిన్ ఈ solar fencing గురించి?
అది రైతులకి solar fencing తక్కువ ఖర్చులో అయ్యి అయ్యేలాగా ఖర్చు తక్కువలో solar fencing పెట్టుకుని పంటలను కాపాడుకోవడానికి చాలా అద్భుతమైన మార్గం అండి. వ్యవసాయం అంతరించిపోతుంది, పంటలు కాపాడుకోవడమే ఎక్- ఎక్కువ ఇబ్బంది అవుతుందండి.
పంటలు కాపాడలేకపోతున్నారు, ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు దీనివల్ల ఏమైనా సందేహాలు ఉంటే నన్ను అడగచ్చు, లేకపోతే మా ఆఫీస్ నెంబర్ కాల్ చేయొచ్చండి. మీకు మన దగ్గర తీసుకున్నా తీసుకోకపోయినా రైతుకి వేరే చోట తీసుకున్న వాళ్ళు కంప్లైంట్ చేసినా అది మాకు చేస్తే ఒకవేళ సిస్టమ్ పంపితే మేము రిపేర్ చేసి పంపిస్తాం. అది వేరే చోట తీసుకున్న లాస్ పోకూడదండి రైతు, దానికన్నా రిపేర్ చేస్తాం. ఏదైనా సర్వీస్ కావాల్సిన చెప్తాం, మాకు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి.
ఇప్పుడు ఎవరైనా డీలర్షిప్ కానీ ఇట్లా తీసుకుంటే కూడా
డీలర్షిప్ కావాలంటే డీలర్షిప్ మమ్మల్ని సంబంధించి డీలర్షిప్ కూడా ఇస్తాం. అండ్ ఇన్వెస్ట్మెంట్ ఎంత ఏముండదు సార్, చిన్న చిన్న రైతులు డీలర్ మినిమమ్ సిస్టమ్స్కి ఉంటే సరిపోద్దండి.
దానికి ఇన్వెస్ట్మెంట్ ఉంటుందా సార్? ఎంత కొంత చిన్న మినిమమా? ఓకే, మినిమం కొంత అంతే, అవి తీసుకొని వాళ్ళు
తర్వాత ఔత్సాహికులైన యువకులు ఎవరన్నా ఉంటే దీన్ని ఈ మేము ట్రైనింగ్ ఇస్తామండి.
అదే
ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు వాళ్ళకి రా మెటీరియల్ ఇచ్చి వాళ్ళు స్వయం ఉపాధికి వాళ్ళ మార్గం పొందడానికి కూడా మేము అవకాశం ఇస్తాం. ఇప్పుడు వరకు ఎవరో చెప్పలేదు ఇది.
చెప్పరు.
లే లేదా లే లేదండి లేదండి ఇది వాళ్ళు వాళ్ళు చేసుకున్న ట్రైనింగ్ ఇస్తాం.
ఇవ్వరు, ఇవ్వడానికి కూడా, ఎందుకంటే బిజినెస్ ఇప్పుడు మీరు ఇచ్చారు అనుకోండి, అది మొత్తం వాళ్ళు తీసుకుని మీకు కూడా బిజినెస్ అవుతుంది.
ట్రైనింగ్ ఇచ్చి అంటే ఒక బ్యాచ్ లాగా చేశాక ఒక ఒకేసారి కాకుండా ఇచ్చి ఒక వారం రోజులు ట్రైనింగ్ ఇచ్చి అకామిడేషన్ ఇస్తామండి. ఇక్కడ ఫుడ్ అకామిడేషన్ అంతా మేము ఇస్తాం ఫ్రీగా.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి వాళ్ళకి జీవనోపాధి కలుగుద్ది కదండి.
ఉమ్. అవును అవును, చాలా మంది రైతులకు కూడా ఇది
నిరుద్యోగ యువతలు ఉన్నారు వాళ్ళందరూ, రైతు రైతులకు ఉపయోగపడుద్దండి. చేస్తాం.
ఇప్పుడు సోలార్ ఒక్కసారి రైతు పొలం చుట్టూ ఫిట్ చేసుకున్న తర్వాత మొత్తం ఆ పోల్స్ కానీ అంతా సెట్ చేసి పెట్టుకుని పెట్టుకున్న తర్వాత ఎప్పటి వరకు మనకు అది బాగుంటుంది, దాన్ని ఏమి చేయకుండా
ఇది ఎప్పుడన్నా మేము ఐదారు సంవత్సరాల నుంచి ఇచ్చింది కూడా పది పది సంవత్సరాల నుంచి ఇచ్చింది కూడా ఇప్పటికే స్టిల్ వర్క్ చేస్తున్నారు సార్.
ఫిట్టింగ్ ఒక బ్యాటరీ ఏమన్నా టూ త్రీ ఇయర్స్ ఫోర్ years తర్వాత మార్చు.
బ్యాటరీలు బ్యాటరీ మూడు సంవత్సరాలు మార్చు మార్చుకోవాలండి. మార్చుకుంటే ఇప్పటికే పనిచేస్తుంది సార్. అది ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు లేదండి.
సో మెయిన్ ఏంటంటే క్రాప్ అనేది చాలా ఇబ్బంది, రైతు కాపాడుకోవడం చాలా కష్టం.
ఇబ్బంది అండి. రైతులు ఏం చేస్తారంటే ఇది అయిపోయిన తర్వాత పంట అయిపోయాక ఇంటి పట్టుకులు పక్కన పెట్టేస్తారండి.
అవును,
ఆ పక్కన పెట్టేస్తే అది ఆ బ్యాటరీ డిశ్చార్జ్ అవ్వకుండా దీనికే మళ్ళీ మేము లైట్ ఆప్షన్ కూడా ఇచ్చి ఇంటి దగ్గర కూడా లైట్ వెలిగించుకునేలాగా పెట్టామండి. పాడుకోవచ్చు. పంట అయిపోయాక ఇంటి దగ్గర రెండు మూడు లైట్లు వెలిగేలాగా ఆప్షన్ ఇది రైతుకి ఏది కావాలంటే అదని మేము కస్టమైజ్డ్గా మేము చేసిస్తామండి.
అది మీరు కంపల్సరీ.
అంతే.
సో ఇది మనకు ముఖ్యంగా ఇక్కడ రవి గారు చెప్పింది ముఖ్యంగా వీరి యొక్క ఉద్దేశం ఏంటంటే వీరు డైరెక్ట్ రైతులకు ఇవ్వడం కాకుండా ఎవరైనా నిరుద్యోగ యువత ఉన్నా, నిరుద్యోగ యువతే కాకుండా రైతులైనా, కొంత ఏదైనా బిజినెస్ చేస్తున్న వాళ్ళైనా, అగ్రికల్చర్కి సంబంధించిన ఏవైనా చేస్తున్న వాళ్ళైనా వీరిని సంప్రదిస్తే మీరు హోల్సేల్గా మీరు ఇవి తీసుకొని మీరు కూడా మార్కెటింగ్ చేసుకోవచ్చు. లేదు మాకు దీని మీద నాలెడ్జ్ లేదు, ఎందుకంటే మీరు సోలార్ తీసుకున్నారు, ఒక రైతుకి ఇచ్చిండ్రు, రైతు మళ్ళీ మిమ్మల్ని అడుగుతారు సార్ ఇది ప్రాబ్లం ఉందని, అప్పుడు మీకు తెలియకుంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి దీని గురించి కంపల్సరీ కొంత మినిమం నాలెడ్జ్ అనేది తీసుకోవాలి. ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైనా నిరుద్యోగ యువత కానీ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక వారం రోజులు వీరి దగ్గర ఉంటే కంప్లీట్ ఫ్రీగా మీకు ఈ solar fencing system ఏ విధంగా మనం ఫిట్ చేయాలి, ఏ విధంగా ఉంటుంది, దీని సర్వీసు, దీని యొక్క మెకానిజం అంతా వీరు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత మీరే కొంత ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని మీ ప్లేస్లో, మీ ఏరియాలో, మీ చుట్టుపక్కల ఉన్న రైతులకు ఈ solar fencing ఇవ్వడం వల్ల మీరు కొంత ఆదాయం పొందడమే కాకుండా రైతులకు మంచి లాభం చేకూర్చేవారు అవుతారు మీరు. కాబట్టి ఇటువంటిది కూడా వీరు లేదు డైరెక్ట్ రైతులకు కావాలన్నా వీరికి కాల్ చేస్తే డైరెక్ట్ వీరు కార్గో ద్వారా కానీ నవత ఇటువంటి ట్రాన్స్పోర్ట్ ద్వారా కూడా మీకు పంపివ్వడం జరుగుతుంది. ఈ solar fencing కూడా మీకు దాదాపు ఒక ఎకరం నుండి యాభై ఎకరాల వరకు ఒక ఎనిమిది తొమ్మిది వేల నుండి పదిహేను ఇరవై లోపు మాత్రమే ఇంత తక్కువ ధరలో దొరకడం జరుగుతుంది. దీంతో పాటు ఎవరికైనా ఈ ఫీల్డ్లో లేని వాళ్ళు ఎక్కడన్నా దూరం సిటీలలో ఉండి మీ ఫీల్డ్ విజిట్ చూ చూడడం చూడడానికైనా, లేదు దొంగల భయం ఉన్నా, లేదా కూలీలు సరిగా పనిచేస్తున్నారో లేదో చూడడానికైనా, మన క్రాప్ ఏదైనా ఉన్నా ఎవరైనా తీసుకోపోకుండా ఇటువంటి అనేక రకాలుగా రక్షణగా మనకు సోలార్ ఈ సీసీ కెమెరా అనేది కూడా ఉంది. ఆ సోలార్ సీసీ కెమెరాతో పాటు ఈ సిస్టమ్ కూడా ఇస్తారు. లేదు ఇది వద్దు అంటే సపరేట్ సోలార్ సీసీ కెమెరా కూడా తీసుకోవచ్చు. సార్ ఇప్పుడు ఈ సీసీ కెమెరా ఈ solarsystem మొత్తం తీసుకుంటే ఎంత పడుతుంది సార్ అప్రాక్సిమేట్?
ఇంచుమించు ఇరవై వేలు పంతొమ్మిది వేలు అలా పడుద్ది.
పంతొమ్మిది ఇరవై, ఓకే, నైన్టీన్ ట్వంటీ ఇరవై వేల రూపాయల్లో మీ యొక్క ఈ జంతువుల నుండి అన్నిటి నుండి solar fencing ద్వారా మీ పంటను కాపాడుకోవచ్చు. మనుషుల నుండి కానీ మీ తోటలో పనిచేస్తున్న కూలీల వర్క్ పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉన్నది, మీరు ఎక్కడ దూరం ఉన్నా మీరు అబ్జర్వ్ చేయగలుగుతారు మీ మొబైల్లో. ఇందులో ఒక మనకు సిమ్ వేసుకుంటే మీ మొబైల్లో మొత్తం మీ ఫీల్డ్ అంతా కనబడుతుంది. ఆ విధంగా కూడా ఉపయోగపడుతుంది. సో ఇది ఏవైనా డౌట్స్ ఉంటే కంపల్సరీగా మీరు నంబర్ ఇస్తా, డేలో కాల్ చేయండి. కాల్ చేస్తే మీకు ఎటువంటి డౌట్ అయినా చెప్తారు. solar fencing తీసుకున్న తర్వాత కూడా ఫిట్ ఎట్లా చేసుకోవడం సార్, మళ్ళీ ఏదైనా రిపేర్ వస్తే ఇబ్బంది అవుతుందని చాలామంది అడుగుతుంటారు. బట్ హండ్రెడ్ పర్సెంట్ మీరు మీకు మంచి సర్వీస్ ఇస్తారని చెప్తున్నారు కాబట్టి ఎవరైనా తీసుకుంటే కంపల్సరీగా మీరు ఈ solar fencing తీసుకోండి. ఆ నంబర్ చాలామంది కింద అడుగుతుంటారు నంబర్ సార్ అని, వీడియోలో రెండు నుండి మూడు సార్లు నంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నంబర్కు కాల్ చేయండి, కంపల్సరీగా వీళ్ళకి రెస్పాన్స్ అనేది ఉంటుంది. సో ఇది మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్లు అడగండి, నేను కూడా మీకు ఇండైరెక్ట్గా ఏదైనా ఉంటే హెల్ప్ చేసే అవకాశం ఉంటుంది. సో ధన్యవాదాలు.
ధన్యవాదాలు.